ఎవరెవరో ఎన్నెన్నో చెబుతారు, మాటలు మాత్రం చెబుతారు, కానీ ఒక పనికి వచ్చి సాయం పడదామని అంటే ఎవ్వరూ పడరు ఫ్రెండ్స్. నేను ఎందుకని చెబుతున్నానంటే నా ఎక్స్పీరియన్స్తో చెబుతున్నాను. వాళ్ళు ఏమని చెబుతున్నారంటే, అరే నీకు ఎందుకురా యూట్యూబ్ ఛానల్, పెట్రోల్ దండగా, చాకరీ దండగా, ఏదైనా పని చేసుకొని బతకరా బాబు అని చెప్పేసి వాళ్ళు ఎన్ని సలహాలు ఇస్తున్నారు. కానీ అంతేకాని వాళ్ళు మాత్రం వెళ్ళిపోయి ఏదో ఒకటి సాధించరా, నీకు సక్సెస్ అనేది వచ్చిద్ది అనే మాట మాత్రం రావట్లే వాళ్ళకి. కేవలం ఒకే ఒక మాట, నీకు ఎందుకురా ఇవన్నీ అని చెప్పేసి వాళ్ళు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారే కానీ ఒక సక్సెస్ఫుల్గా అరే నీకు పలానాది మంచి జరిగిద్దిరా వెళ్ళిపోయి అలా చేసుకోరా అన్న మాట మాత్రం రాదు. ఏదైనా సరే ఇంకా మనం మన కష్ట జీవితం మాత్రం ఉంటుంది. ఎలా అంటే మనం కష్టపడాలి, ఒక పార్ట్ టైం జాబ్లా కష్టపడాలి. యూట్యూబ్ అనేది పని చేసుకుంటూ కష్టపడుతూ ఉండాలి, అప్పుడే సక్సెస్ అంటూ వస్తుంది. ఎవరో ఏదో చెప్పారని చెప్పేసి మన ఆ మాటలు నమ్మి ఇంటికాడ కూర్చుంటే మనకే రాదనమాట. మనం కష్టపడుతూ ఉండాలి. రెండు సార్లు ఎగిరిపోతే ఎగిరిపోయింది, ఇది మూడో ఛానల్ ఉంటుంది, ఎందుకు ఉండదు? అప్పుడు మనకు తెలియక చిన్న తప్పు చేసామని అంటే అది పోయింది. ఇప్పుడు తెలిసి తప్పులు చేస్తే ఎలా కుదిరిద్ది? మనం జాగ్రత్త పడతాం కాబట్టి మనం కొంచెం జాగ్రత్తగా అనేది ఉంటుంది. ఒక్కొక్క అడుగు మెట్టు అనేది మనం తెలుసుకుని ముందుకైతే వేస్తాం అనమాట. మనం ఏదైనా సరే కష్టంలో ఉంటుంది, కష్టపడితేనే ఏదైనా సాధించగలం. ఏదైనా ఎవరో చెప్పారు అని చెప్పేసి ఇంటికాడ కూర్చుంటే మనం అవన్నీ ఇంకా మనకంటూ సాధించలేము. ఇంకా ఇవన్నీ మన మైండ్లో మనం ఫిక్స్ అయిపోవాలా. మనం మనం ఏం చేయాలనుకుంటున్నాం అదనేది మనం ముందడుగు వేసుకుంటూ అది చేసుకుంటూ పోతే కనుక మనం మనం అనేది సాధిస్తాం అన్నమాట. ఎవరో చెప్పారని చెప్పేసి ఇంటికాడ కూర్చుంటే అవన్నీ లాభం లేని పనులు మనకి, ఇవన్నీ మనకనేది గిట్టుబాటు అవ్వదు. మన మైండ్లో ఏదైతే అనుకున్నామో ఫలానాది అదంటూ మనం చేసుకుంటూ వెళ్ళిపోతుంటే అప్పుడు మనకు సక్సెస్ఫుల్ అనేది ఎందుకు రాదు, వస్తుంది, కంపల్సరీగా వస్తుంది. ఈరోజు ఏదో వీడియో పెట్టామని చెప్పేసి వ్యూస్ రావట్లేదని చెప్పేసి ఆపేస్తే ఏముంటుంది? ఇది ఒక పార్ట్ టైం జాబ్ లాగా చేసుకోవాలి, అందుకని ఫుల్ టైం జాబ్ చేసుకుంటే ఎలా కుదిరిద్ది? మనం ఒక ఆరు రోజులు పని చేసుకుని వర్క్ చేసుకొని ఇలా ఆదివారం పూట ఒక చిన్న వీడియో ఏదో తీసుకొని యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేసుకుంటే మీరే ఉన్నారు కదా సపోర్ట్ చేయడానికి, ఇంకా చాలు కదా ఆ మాత్రం. మీరే ఉన్నారు కదా ప్రేక్షకులు సపోర్ట్ చేయడానికి, ఆ మాత్రం చాలు. ఆ ధైర్యం ఉంటే చాలు ఇంకా మనకి ఏదైనా సక్సెస్ఫుల్ అవ్వడానికి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమాత్రం మీకు నచ్చినా ఒక లైక్ సబ్స్క్రైబ్ కొట్టేసాను ఫ్రెండ్స్. మరొకటి వీడియోతో మళ్ళీ కలుస్తానని. Bye bye.